అమరావతి రాజధాని వేసల రాజధాని అని కొమ్మనేని శ్రీనివాసరావు కృష్ణం రాజు చేసిన వ్యాఖ్యలు చాలా దుర్మార్గమైనవి ఈ దుర్మార్గం నేను ఒకటే చెప్తున్నా మీ ఛానల్ మీ యొక్క సాక్ష్య పేపరు దేని ఉంది ఇది ప్రజల సొమ్ము అంతో ఇంతో కొనుక్కొని ఒక్కొక్కరు పేపర్ కొనుక్కొని మిమ్మల్ని బతికిస్తుంది మింకా జీతాలు ఇస్తుంది అయినా మీరు ఇప్పుడు తప్పుడు వ్రాతలు రాయడము తప్పులు రాయడం అనేది చాలా దురష్టకరం దుర్మార్గములు రా మీరు ఇవాళ అడుగుతున్నా మీరు అమరావతికి రాజధాని విషయంలో అక్కడ రైతులు కానీ మహిళలు కానీ వేల కొద్ది భూములు ఇచ్చి రాజధాని కట్టడానికి ఇక్కడ ఇచ్చిన వాళ్ళను గ్లేసర్లతో పోలుస్తారా దుర్మార్గం నా అసలు అతను రా మీరు మీరు పశువులు అసలుకు మీరు ఇలా అడుగుతున్నా అదే అమరావతి తాడేపల్లి కొంపలో ఎవరున్నారా ఆ కుంపలోని ఎవరున్నారు ఆ కుంపలో తాడేపల్లి కొంపలో ప్యాలెస్ కట్టి రెడ్డి మీ జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ సంస్థానం చేస్తున్నారా గాజి కొడుకలారా ఇవాళ అటువంటి వాళ్ళని ఇవాళ అందరినీ వేసులుగా పోలుస్తారేమ్రా ఎక్కడ మీరు మనుషులు పశువులారా మీరు అందుకనే ప్రజలందరూ చేస్తున్నారు ఆరు ఐదు కోట్ల ఆంధ్ర ప్రజానికం తెలియజేస్తుందా సాధి పేపరు సాచి ఛానల్ చూసి ఇటువంటి వ్యాఖ్యలు చేసిన ఈ దుర్మార్గులకు ఏమి శిక్ష వేయాలో అది మీరే నిర్ణయించుకోండి నేను అడుగుతున్న ఒకటే మాట ఇవాళ మన మనం కొనే పేపర్ మీద బతికి ఈ దుర్మార్గం నా కొడుకులు ఇలా ఇవాళ అమరావతికి రాజధానికి భూములు ఇచ్చే రైతుల మీద వేసలతో అంటారే వీళ్ళు ఈ కాజకొడుకు ఏం చేయాలో మీరే చెప్పండి నేను అడుగుతుంది వీళ్ళ మీద ఇంకా మేము తిట్టాలని ఉంది కానీ మా నాయకుడు మా యొక్క ఆరాధ్య దైవం మా చంద్రబాబు నాయుడు మా లోకేష్ గారు మా నోట్లు కట్టేస్తున్నారు ఏది ఏమైనా సరే మనం తొందరపడకూడదు అది ప్రజలు నిర్ణయించుకుంటారని చెప్పేసి మా నాయకులు ఎవరిని నోరు ఇబ్బంది చేయకుండా మా నోర్లు కట్టేస్తున్నారు కానీ మా తరం కావడం లేదు మేము తట్టుకోలేము చంద్రబాబు నాయుడు చెప్పిన ఎవరు చెప్పినా మేము తట్టుకోలేము అక్కడ రాజధాని ఇచ్చినటువంటి భూములు రైతులు ఇచ్చినటువంటి రైతులకు ఎలా వేసులతో చెత్త నా కొడకల్లారా నేను అడుగుతున్నాను అందుకని ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఈ కిష్టం రాజు గారిని బజార్ల నడి రజాల్లో బజార్లో రాడతో కొట్టి నా కొడుకులను ఉరిగియాలని కూడా నేను తెలియ ఉరిగి తీయాలి గర్ద అది తక్కువనే ఇంత దుర్మార్గం మాట్లాడతారు మీరు దేవుడు రవాళ్ళు రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ఏం చెప్పారు మీ నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు వాళ్ళకి ఇంకా ముప్పై వేలు కాదు ముప్పై ఐదు వేలు పైన భూములు ఇచ్చి వాళ్ళ రమరావుతులు రాజధాని చెప్పాడు పెట్టాలని చెప్పేసి కూత కూర్చున్నాం మీ యొక్క దరిద్రరా మీ యొక్క జగన్మోహన్ రెడ్డిరా ఈరోజు గవర్నమెంట్ వచ్చిందని పోయిన సంవత్సరం పోయిన ఐదేళ్లలో మూడు రాజధానులు చేసి అమరావతి కుంప ముంచి రాజధానులను మోసం చేసి అక్కడ ఉన్నటువంటి రాజధాని రైతులకు భూములు ఇచ్చిన రైతులందరినీ రోడ్డెక్కించి ధర్నాలు చేయించి వాళ్ళను నాశనం చేశారు కదరా వాళ్ళు ఈరోజు ఐదేళ్ళు తిప్పలు పడి మళ్ళా తెలుగుదేశం పార్టీని అధికారంలో తెచ్చుకొని ఒక మంచి రాజధాని నిర్మించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు సపోర్ట్ చేస్తూ అమరావతి రాజధానిని పూర్తి చేసేదానికి ఉల్వులు ఉల్లూడు ఊడుతూ ఉంటే స్పీడ్గా పోతూ ఉంటే తట్టుకోలేక నా కొడకల్లరా మీరు మీ సాక్ష్య పేపరు సాధ్యత్యాదలు దుష్ప్రచారం చేస్తారా ఒరే మీరు వార్తలు రాసేటప్పుడు జాగ్రత్త రాయడరా అందుకనే రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజాని నేను చేతులు అయితే నమస్కరిస్తున్నా ఈ దుర్మార్గం పేపర్లు కానీ పేపర్ కానీ సాధ్య పేపర్ కానీ చానెడ్ కానీ చూడొద్దండి దయచేసి ఇది మన అమరావతి రాజధాని మన రాష్ట్ర అభివృద్ధికి చేటు ఇదంతా సాక్షిత్యాలలు సాధ్య పేపర్ చేటు ఇదంతా వీళ్ళకు మన రాజధాని ఇంప్లిమెంట్ అయ్యేది ఆది ఆంధ్ర రాష్ట్రము భవిష్యత్తు బాగుపడేది ఈ దుర్మార్గం నాకు ఇష్టం లేదు అందుకనే జగన్మోహన్ రెడ్డి లాంటి దుష్ట శక్తి ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు ఈ రాష్ట్రం బాగుపడేది సమస్య లేదు అందుకని ఈ దుర్మార్గుని ఈ రాష్ట్రం నుంచి తమిళ కొట్టాలా అందుకని అడుగుతున్న మరొకసారి అడుగుతున్నా అరే కొమ్మినేని శ్రీనివాస్ హరే కృష్ణమరాజు నువ్వు కూచిన కూతలకు చెంపలేస్తున్న కొడకల నడి బజార్లో అదే అమరావతి ప్రజల ముందు క్షమాపణ చెప్పాలరా లేదంటే మీ మీద క్రిమినల్ కేసు కూడా ఇలా బుక్ చేయడం జరుగుతుందిరా రాష్ట్రం ఉన్న వాటిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నా కొడుకులు ఇద్దరిని ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా కేసులు పెట్టి జైలు అయ్యి పిలిచి వీళ్ళని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరూ అమరావతికి రైతులకు న్యాయం జరిగేంత వరకు వాళ్ళకు క్షమాపణ చెప్పేంత వరకు నా కొడుకులు వదిలిపెట్టడం తెలియజేస్తున్నారు